Hi viewers, this is Keerthana from Politikos. చాలా రోజులుగా మనం వింటుంది ఏంటంటే mohan babu, నటుడు mohan babu ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీలో అంతర్గత విభేదాలు చాలా వరకు కూడా కొనసాగుతూనే ఉన్నాయి. కొన్నాళ్ళుగా కొనసాగుతున్న ఈ విభేదాలు రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి కానీ తగ్గడం లేదనే తెలుస్తుంది. గతంలో manchu vishnu, మంచు మనోజ్కి సన్నిహితుడైనటువంటి వ్యక్తి పైన దాడి చేశారు అని చెప్పి కొన్ని వీడియోస్ కూడా రిలీజ్ అయ్యాయి. అయితే ప్రస్తుతం ఈ నిమిషం మాత్రం ఒక వార్త మాత్రం హల్చల్ చేస్తుందనే చెప్పాలి. ఎక్కడ చూసినా కూడా mohan babu manchu manoj పైన దాడి చేశారు, అలాగే manchu manoj భార్య అయినటువంటి బొమ్మ మౌనిక గారి పైన కూడా దాడి చేశారు అని చెప్పేసి తెలుస్తుంది. అలాగే కాదు కాదు మనోజే నా పైన దాడి చేశారంటూ నటుడు mohan babu కూడా ఇరువురు ఇద్దరి మధ్యన కూడా ఒక గొడవ అన్నది ఏర్పడి ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్స్ లో కేసు అన్నది ఫైల్ చేయడం జరిగింది అని చెప్తున్నారు. అయితే ఇది పక్కన పెట్టేస్తే జనరల్ గా అసలు వీళ్ళ ఫ్యామిలీ విషయానికి వస్తే గనక గతంలో కూడా వీళ్ళ మధ్య మనస్పర్ధలు ఉన్నాయి, చాలా వరకు గొడవలు అయ్యాయి. అది కుటుంబ కలహాలే కానీ బయటకు వచ్చి చెప్పుకునే అంత పెద్ద ఇష్యూస్ ఏం లేవు అని చెప్పేసి చాలా మంది చెప్పడం జరిగింది. అంటే ఇటు సినీ వర్గ నేతలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలిసిన అత్యంత సన్నిహితులు కానివ్వండి, వాళ్ళు కూడా మీడియా ముఖంగా చాలాసార్లు చెప్పారు. మంచు లక్ష్మి గారు కూడా చెప్పడం జరిగింది. అయితే manchu manoj విషయంలో బొమ్మ మౌనికని పెళ్లి చేసుకునే ఆ క్రమంలో పెద్దవాళ్ళు ఎవ్వరికీ ఇష్టం లేకుండా manchu manoj పెళ్లి జరుగుతుంది. అండ్ మంచు లక్ష్మి గారే అందరికీ దగ్గరుండి manchu manoj పెళ్లి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో పెళ్లి పెద్దగా నిలిచి ఆ పెళ్లి పనులన్నీ కూడా చేశారు. అయితే ఇంకా ఫ్యామిలీ కానీ లేకపోతే ఇతర ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీడియా కానీ ఏమనుకుంటుందో అన్న ఒక సందేహంతో వాళ్ళందరూ manchu manoj పెళ్లికి లాస్ట్ మూమెంట్లో వచ్చి ఆ పెళ్లి కార్యక్రమంలో పాల్గొన్నారు అని చెప్పేసి ఒక వార్త కూడా అప్పట్లో వినిపించింది. అయితే అటువంటిది ఏది లేదు, మా ఫ్యామిలీ అందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం మంచు మనోజ్కి, ఈ పెళ్లి కార్యక్రమంలో మేము కూడా మొదటి నుంచి పాల్గొన్నాము అని చెప్పి వాళ్ళు కూడా చెప్పుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు మాత్రం తిరుపతిలో ఉన్న ఎడ్యుకేషన్స్ ఏవైతే ఉన్నాయో అంటే mohan babu గారి పేరిట మీద చాలా వరకు విద్యా సంస్థలు ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆ విద్యా సంస్థలు అండ్ ఆల్సో సమ్ క్లాషెస్ కూడా వస్తున్నాయి ఆస్తుల విషయంలో, వాటి గురించి అన్నట్టుగా ఈ వార్త హల్చల్ చేస్తుంది. అక్కడ ఈ ఇన్స్టిట్యూషన్స్ ఎవరైతే చూస్తున్నారో వినయ్ అనే వ్యక్తి పేరు ప్రధానంగా వినిపిస్తుందని చెప్పొచ్చు. అయితే ఈ వినయ్ అక్కడ తిరుపతిలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్ అన్ని కూడా చూసుకుంటారు, హీస్ the main person అని చెప్పి తెలియడం జరిగింది. అయితే ఈ వినయ్ కూడా ఇంటికి వచ్చి manchu manoj గారి పైన దాడి చేయడం అటువంటిది జరిగింది అని చెప్పి చెప్తున్నారు. అయితే ఇదంతా విన్న mohan babu గారు అసలు వాస్తవాలు తెలియకుండా మీడియా అంతా కూడా దీన్ని దుష్ప్రచారం చేస్తుంది, ఎవిడెన్స్ ఉంటే ఎవిడెన్స్ తీసుకొని ముందుకు రండి అని చెప్పి mohan babu గారు మళ్ళీ రిటర్న్ గా చెప్పడం జరిగింది. అయితే కొన్ని వీడియోస్ కూడా బయటపడ్డాయి, మనోజ్ గారి మెడ భాగాన గాయమైనట్లుగా మనకు చూపిస్తున్నారు. అయితే ఇందులో ఎంతవరకు నిజం ఉంది, నిజంగా వీళ్ళిద్దరి మధ్యన గొడవ జరిగిందా, అంతర్గత విభేదాలు ఏమన్నా ఉన్నాయా? ఇటు మంచు వినోద్ అంటే manchu vishnu గారు వచ్చేసి అమెరికాలో ఉన్నారని చెప్పి తెలుస్తుంది. ఈ వార్త పైన నాకు ఎటువంటి క్లారిటీ లేదు అని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా చెప్పడం జరిగింది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి.
అలాగే మంచు లక్ష్మి గారి గురించి మాట్లాడితే ఆవిడ ఇప్పుడు ముంబైలో ఉన్నారు కాబట్టి ఆవిడ కూడా ఈ విషయం పెద్దగా తెలియదు. మా ఫ్యామిలీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నమాట వాస్తవం, కానీ ఒకరినొకరు కొట్టుకుని తిట్టుకునే అంత పెద్ద గొడవలు అయితే ఏమీ లేవని చెప్పి గతంలో కూడా ఆవిడ చెప్పడం జరిగింది. మరి ఈ రోజు విద్యా సంస్థల విషయంపై, కొన్ని ఆస్తుల విషయంపై ఇటు manchu manoj గారి పైన అలాగే వారి భార్య అయినటువంటి భూమా మౌనిక గారి పైన కూడా దాడులు జరిగాయి అని చెప్తున్నారు. అయితే ఇరువురు కూడా అంటే ఇప్పుడు మంచు manoj గారు వచ్చేసి 100కు డయల్ చేసి వాళ్ళ నాన్నగారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే లేదు మంచు మనోజే నా పైన దాడి చేశారు అటు mohan babu కూడా ఇవ్వడం జరిగింది అన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వినయ్ అనే ప్రధాన వ్యక్తి ఎవరైతే ఉన్నారో మరి ఆయన నిజంగా దాడి చేశారా? ఆయన దాడి చేస్తే mohan babu గారి మీద వేస్తున్నారా? manchu manoj గారికి నిజంగా ఫ్యామిలీతో ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా? ఈ డిస్ప్యూట్స్ ఎంత కాలంగా నడుస్తున్నాయి? నిజంగా ఆస్తుల విషయంలోనే గొడవ అయిందా లేకపోతే ఇంకేదైనా విషయంలో గొడవ అయిందా? ఇవన్నీ కూడా చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్నలు అని చెప్పుకోవచ్చు. మరి దీనిపైన ఇటు mohan babu ఫ్యామిలీ ఆల్రెడీ స్పందించింది. దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు, అన్ని అవాస్తవాలే. ఏదైనా లైక్ మీకు ఎవిడెన్స్ ఉంటే ముందుకు రండి అని చెప్పి ఆయన కోరడం జరిగింది. అండ్ ఫిలిం ఇండస్ట్రీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వారు కానివ్వండి, mohan babu ఫ్యామిలీ సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వారు కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ కానివ్వండి, మీడియా ముఖంగా ఎదురుగా వచ్చి మరి ఈ ప్రశ్నకు సమాధానాలు ఇస్తారా లేదా, లేకపోతే నిజంగా గొడవలు జరిగాయా లేదా అన్నది కూడా కొద్ది కాలంలో తెలియాల్సి ఉంది. మరి ఈ ఘర్షణపై, ఈ గొడవలపై ఇటు ఫ్యామిలీ కానివ్వండి, manchu manoj గారు కానివ్వండి, భూమా మౌనిక గారు కానివ్వండి, లక్ష్మీ మంచు, manchu vishnu వీళ్ళందరిలో ఏ ఒక్కరైనా మీడియా ముందుకు వచ్చి ఈ వార్త పైన ఎంత సంచలనం రేగుతుందో మనందరికీ తెలిసిందే. ఈ వార్త పైన ఎలా స్పందిస్తారో కూడా మనం తెలుసుకుందాం. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్తో Keerthana, Politikos reporting from Film Nagar, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.